Hi everyone, welcome to my channel Divyakankanti. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను లంచ్లోకి వచ్చేసి తోటకూర పచ్చి కొబ్బరి యూజ్ చేసి కర్రీ చేశానండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. వన్స్ మీరు కూడా ట్రై చేయండి. ఇందులో మనం ఫస్ట్గా ఆయిల్లో పోపు దినుసులు, మినపప్పు అవన్నీ వేసుకున్న తర్వాత ఇందులో మనం రెడ్ చిల్లీ వేసుకోవాలి. ఈ రెడ్ చిల్లీ అనేది కర్రీకి టేస్ట్ ఇస్తుందండి బాగా. రెడ్ చిల్లీ వేసుకున్న తర్వాత కొంచెం ఆ రెడ్ చిల్లీ అనేవి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనం గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకోవాలి. ఆ గ్రీన్ చిల్లీని కచ్చాపచ్చాగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. మరీ ఫైన్ పేస్ట్ అవసరం లేదండి. కచ్చాపచ్చాగా మిక్సీ చేసి పెట్టుకొని అది అందులో యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఆయిల్లో కొంచెం ఫ్రై అయిపోవాలి గ్రీన్ చిల్లీ పేస్ట్ అంతా, అంటే అందులో ఉండే కారం అంతా కొంచెం ఉడకాలన్నమాట. మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే పసుపు అందులోనే పసుపు సాల్ట్ వేసుకొని కొంచెం కలిపేసుకోవాలి. ఈ కర్రీ యాక్చువల్గా పెసరపప్పు యూజ్ చేసి చేస్తాను నేను. టమాటో వేస్తాను, తోటకూర టమాటో కర్రీ చేస్తాను, పెసరపప్పు తోటకూర కర్రీ చేస్తాను. బట్ ఇంట్లో పచ్చి కొబ్బరి ఉండండి, అందుకే ఈ కర్రీ చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది, చపాతీలో తినొచ్చు, రైస్లో కూడా తినొచ్చు. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం బాగా వాష్ చేసి కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్నటువంటి తోటకూరను వేసుకోవాలి. చాలా ఫ్రెష్గా ఉండింది తోటకూర కూడా. తోటకూర వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. అండ్ ఈ కర్రీ చాలా రకాలుగా కూడా చేసుకుంటారు. మొత్తం ఫ్రై లాగా ఆనియన్ అవన్నీ వేసి మొత్తం ఫ్రై లాగా కూడా చేస్తారు. నాకు తెలిసి అయితే ఒక ఆంటీ దగ్గర చూశాను, తనైతే మొత్తం పెనం పైన, మనం చపాతీ కాల్చే పెనం ఉంటుంది కదా, ఆ పెనం పైన వేసి ఆనియన్ గ్రీన్ చిల్లీ వేసి ఫ్రై చేస్తారు. డైరెక్ట్ ఫ్రై చేస్తారు, చాలా బాగుంటుంది. ఇది కలిపిన తర్వాత ఇలా కొద్దిసేపు ప్యాన్ లిడ్ క్లోజ్ చేసి చూసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆగిన తర్వాత చూస్తే ఇలా మొత్తం తోటకూర అంతా ఫ్రై అయిపోయి ఉంటుంది. ఇందులోకి మనం పచ్చి కొబ్బరి మొత్తం తురిమి పెట్టుకోవాలండి. మరీ మెత్తగా అవసరం లేదు, కచ్చపచ్చగా తురిమి పెట్టుకొని ఈ పచ్చి కొబ్బరిని చివరిలో యాడ్ చేయాలి, ముందే యాడ్ చేయకూడదు. మొత్తం తోటకూర అంతా మొత్తం ఉడికిన తర్వాత ఈ పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. మొత్తం బాగా మొత్తం కలి కలిపేయాలి కూరని. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో జీలకర్ర పొడి యాడ్ చేసుకోవచ్చు, ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్లో జీలకర్ర పొడి అయితే టేస్ట్ బాగుంటుందండి. ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు, చివరిలో వేసుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చేశాను ఇది, లంచ్లోకి ఇది టమాటా పప్పు రెండు ఉంటాయి. ఇది బ్రేక్ఫాస్ట్లోకి చపాతీ అండ్ ఈ కర్రీ చేశాను ఈరోజు.
అండ్ లాస్ట్లో కొంచెం నేను ధనియాల పౌడర్ యాడ్ చేశాను. తర్వాత మొత్తం మిక్స్ చేసుకుంటే ఇలా వస్తుంది కర్రీ. చాలా బాగుంది. మొత్తం ఫ్రై లాగా ఉంటుంది. ముద్ద ముద్ద అవ్వనివ్వకూడదండి, వాటర్ మొత్తం పోయేలాగా ఫ్రై చేసుకోవాలి తోటకూరని. ముద్దలాగా అయితే అంత టేస్ట్ ఉండదు. అండ్ మళ్ళీ ఒక two three minutes lid close చేసుకొని ఫ్రై చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉండేటువంటి తోటకూర పచ్చి కొబ్బరి ఫ్రై రెడీ అయిపోయిందండి. Thank you.